ఇటీవలి కాలంలో చాలా మంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలా మీరు కూడా మ్యూచువల్ ఫండ్స్లోకి రావాలనుకుంటున్నారా? అయితే ముందుగా పూర్తి వివరాలు తెలుసుకోవడం మంచిది. మ్యూచువల్ ఫండ్స్లో చాలా రకాల ఫండ్స్ ఉంటాయి. కొన్నిటిలో రిస్క్ హైగా ఉంటుంది. అయితే రిస్క్ ఎక్కువగా ఉన్న ఫండ్స్ ఎక్కువ రిటర్న్స్ అందిస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో S B I mutual funds asset management సంస్థకు చెందిన ఒక లార్జ్ క్యాప్ ఫండ్ ఉంది. అదే S B I B S E Sensex next fifty E T F fund. ఈ స్కీమ్ గత సంవత్సరాల్లో హై రిటర్న్స్ అందించింది. మ్యూచువల్ ఫండ్స్లో రెండు విధాలుగా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒకేసారి పెద్ద మొత్తంలో లంసం విధంలో పెట్టుబడి పెట్టడం, అంటే ఒక్కసారే పెట్టుబడి పెట్టి వదిలేయడం. అలాగే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా నెల నెల కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేస్తూ హై రిటర్న్స్ పొందడం. మ్యూచువల్ ఫండ్స్లో దీర్ఘకాలంలో కాంపౌండింగ్ మ్యాజిక్ పనిచేస్తుంది. పెట్టుబడి ప్రారంభించిన తొలినాళ్లలో పెద్దగా రిటర్న్స్ కనిపించవు. కానీ కాలం గడిచిన కొద్దీ కాంపౌండింగ్ మ్యాజిక్ ద్వారా వడ్డీ పైన వడ్డీ జనరేట్ అవుతూ పెద్ద మొత్తంలో కార్పస్ ఏర్పడుతుంది. అయితే ఇది ఎంచుకునే ఫండ్ పనితీరుపై ఆధారపడి ఉంటుంది. S B I B S E Sensex next fifty E T F fund దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందించింది. గత ఏడాది కాలంలో ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం sip రిటర్న్స్ ఇచ్చింది. గత రెండేళ్లలో చూస్తే ఇరవై మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం వార్షిక రాబడి అందించింది. అలాగే గత మూడేళ్లలో చూస్తే ఇరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం రాబడులు ఇచ్చింది. గత ఐదేళ్లలో ఇరవై మూడు శాతం ఒకటి రెండు శాతం రాబడులు అందించింది. మరి ఇందులో ఐదు సంవత్సరాల క్రితం చేరి నెలకు పదివేల చొప్పున సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా పెట్టుబడి పెట్టారు అనుకుందాం. అప్పుడు ఐదేళ్లలో మీ పెట్టుబడి మొత్తం ఆరు లక్షల రూపాయలు అవుతుంది. ఈ ఎస్బీఐ స్కీమ్ ఏడాదికి సగటున ఇరవై మూడు పాయింట్ ఒకటి రెండు శాతం రాబడులు అందించింది. అంటే దీనిపై మీకు వడ్డీ రూపంలోనే ఐదు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై వరకు వస్తాయి. అప్పుడు మెచ్యూరిటీ తర్వాత మీ చేతికి అసలు వడ్డీ కలిసి పదకొండు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అందుతాయి. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడుల్లో రిస్క్ ఉంటుంది. పూర్తిగా తెలుసుకున్నాకే ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.